ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ తిహార్ జైలుకు ఏప్రిల్ 15 వరకు జ్యుడిషియల్ రిమాండ్. ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ తిహార్ జైలుకి వెళ్ళడం జరుగుతుంది. తిహార్ జైల్లో ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ని తిహార్ జైలుకి పంపిస్తున్నారు అధికారులు. మరి అతనికి రెండో నెంబర్ సెల్ను ఏర్పాటు చేశారు. ఆ సెల్లో ఆయనకు కావాల్సిన ప్రత్యేకమైన సెల్ కేటాయించారు. ఈడీ విజ్ఞప్తి మేరకు ఉత్తర్వులు జారీ చేసిన రౌస్ రెవెన్యూ కోర్టు కేజ్రీవాల్కు జైలు నెంబర్ 2లోనే ప్రత్యేక సెల్ కేటాయింపు. డిజిటల్ పరికరాల పాస్వర్డ్లు చెప్పట్లేదన్న అధికారులు, విచారణకు కేజ్రీవాల్ సహకరించట్లేదన్న ఈడీ వాదనలు. ఈడీ వాదనలతో ఏకీభవించిన కోర్టు కేజ్రీవాల్కు రిమాండ్. జైల్లో ప్రత్యేక సౌకర్యాలు కోరిన కేజ్రీవాల్ న్యాయవాదులు. తిహార్ జైలు సెల్ నెంబర్ 2లో ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ని పెట్టడం జరుగుతుంది. మరి ఆ సెల్ నెంబర్ 2లో కావాలి, అతనికి అన్ని రకాల సౌకర్యాలు కల్పించాలి అని చెప్పేసి కోర్టుని కోరడం జరిగింది కేజ్రీవాల్ యొక్క న్యాయవాదులు. కానీ కోర్టు మాత్రం దానికి అంగీకరించలేదన్నట్టుగా క్లియర్గా అర్థమవుతుంది. అంతేకాకుండా ఈడీ వాళ్ళు కూడా కోర్టుకి వాళ్ళ యొక్క వాదన వినిపించారు. కేజ్రీవాల్ మాకు సహకరించట్లేదు, మాకు కావాల్సిన సమాచారాలు ఇవ్వట్లేదు, మేము అడిగిన ప్రశ్నలు దాటవేస్తున్నారు, మా ప్రశ్నలకు సరైన సమాధానం ఇవ్వట్లేదు, కాబట్టి కేజ్రీవాల్ని ఇంకా కొన్ని రోజులు మా కస్టడీకి ఇవ్వాలని చెప్పేసి కోరడం జరిగింది గతంలో కూడా. అయితే రౌస్ రెవెన్యూ కోర్టు మాత్రం కేజ్రీవాల్కు తిహార్ జైలుకు పంపించాలి, ఈ నెల 15 వరకు జ్యుడిషియల్ రిమాండ్ విధించిందని చెప్పేసి క్లియర్గా ప్రచురించడం జరిగింది. ఇప్పటి వరకు జరుగుతున్న ఈ లిక్కర్ స్కామ్లో ఏదైతే ఉందో, ఈ లిక్కర్ స్కామ్లో అరెస్ట్ అయిన కేజ్రీవాల్ ఇంతవరకు కూడా మాకు కరెక్ట్గా సహకరించలేదు, మేము అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పట్లేదు, మా ప్రశ్నలన్నీ దాటవేస్తున్నారని చెప్పేసి కోర్టుకి వివరించుకుంది ఈడీ. డిజిటల్ పరికరాల పాస్వర్డ్లను చెప్పట్లేదు, ఈ డిజిటల్ పరికరాల యొక్క పాస్వర్డ్లు మాకు చెప్పట్లేదు, ఆ పాస్వర్డ్లు చెప్తే అందులోనే ఇంకా ముఖ్యమైన వివరాలు, ముఖ్యమైన సమాచారం చాలా ఉంది, దాని పాస్వర్డ్ చెప్పినట్లయితే మేము దాన్ని ఓపెన్ చేస్తే చాలా వరకు ముఖ్యమైన సమాచారం బయటకు వస్తుంది. కానీ ఢిల్లీ సీఎం కేజ్రీవాల్ మాకు సహకరించట్లేదు, ఆ పాస్వర్డ్ నెంబర్లు కూడా మాకు చెప్పట్లేదు అని చెప్పేసి కోర్టుకు వివరించడం జరిగింది. దానికి కోర్టు కూడా ఈడీ వాదనను కోర్టు కూడా ఏకీభవించినట్టు మనకి తెలుస్తుంది. కేజ్రీవాల్కు రిమాండ్, జైల్లో ప్రత్యేక సౌకర్యాల కోసం కోరిన కేజ్రీవాల్ న్యాయవాదులు. మరి కేజ్రీవాల్ న్యాయవాదులు ఎవరైతే ఉన్నారో కేజ్రీవాల్కి ప్రత్యేకమైన ఏర్పాట్లు చేయాలి, ఆయన ఒక ఢిల్లీకి సీఎం కాబట్టి తనకి ప్రత్యేకమైన సెల్ ఇవ్వాలి, ఆ సెల్లులో అన్ని రకాల సౌకర్యాలు కల్పించాలని చెప్పేసి కోర్టుకి వారు వాదన వినిపించారు.